అయ్యా నాయుడు గారు చూడండి.
ఉపాధ్యక్షులు శ్రీ కె సతీష్ నాయుడిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. రాష్ట్ర వాణిజ్య ఉపాధ్యక్షులు బాలరాజు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
సత్యవేడు మాజీ ఎమ్మెల్యే, సత్తంపేట మాజీ జెడ్పీటీసీ వెంకటాచల నాయుడు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
కూడా నేను కూడా శంకరెడ్డి గారితో కలిసి తిరుగుతూ వస్తూ ఉన్నాము. ప్రతి చోట కూడా, ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఈ ఒక సంవత్సర కాలంలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, నారా లోకేష్ గారి నాయకత్వంలో, ఏదైతే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఏదైతే పరిపాలన కొనసాగుతూ ఉందో వాటన్నిటిపైన కూడా పాంప్లెట్ ప్రతి ఇంటికి ఇవ్వడం, వాళ్ళ యొక్క ఇప్పటి వరకు ఏ పథకాలు వాళ్ళకి అందాయి, ఇంకా అర్హులైన వాళ్ళు ఎవరైనా ఉంటే ఏ విధంగా వాళ్ళకి అందివ్వాలనే దిశగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి భారీ ఎత్తున కూడా జరుగుతుంది. ప్రజలందరూ కూడా కొన్ని చోట్ల రోడ్లు కావాలని, కొన్ని చోట్ల హౌసింగ్ కానీ, అదే అదేవిధంగా కొన్ని చోట్ల వాళ్ళకి వ్యక్తిగతంగా కూడా కొన్ని సమస్యలను కూడా ఈ పర్యటనలో పార్టీ నాయకుల దృష్టికి తీసుకురావడం జరిగింది. దాని పట్ల కూడా గౌరవ ఇన్ఛార్జి మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క సత్యవేడు నియోజకవర్గంలో ఏదైతే ప్రజలు కోరుకుంటా ఉన్నారో ఆ కార్యక్రమాలన్నీ కూడా తూచా తప్పకుండా వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా ఈ యొక్క రాబోయే పరిపాలన కొనసాగే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్ళడం, సంబంధిత అధికారులకు కూడా ఆయా సమస్యల్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఈ నియోజకవర్గానికి సంబంధించి కొంతమంది అపోహలు సృష్టించే కార్యక్రమం చేస్తున్నారు. దానిపైన క్లారిటీగా తెలుగుదేశం పార్టీ ప్రోగ్రామ్స్ కమిటీ కోఆర్డినేటర్గా శంకరెడ్డి గారిని నియమించడం జరిగింది. పార్టీ పరంగా అన్ని కార్యక్రమాలు కూడా శంకరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో జరుగుతుంటాయి. మేమంతా స్టేట్ కమిటీ, జాతీయ కమిటీలో ఉండే వాళ్ళందరూ కూడా సహకరిస్తూ ఉన్నాం, అందరూ తిరుగుతూ ఉన్నాం. కొంతమంది ఈరోజు కూడా తిరుపతిలో ప్రెస్ మీట్ పెట్టి ఏదో మాట్లాడారు. నేను చెప్పేది ఒకటి, తెలుగుదేశం పార్టీ అంతా కూడా అన్ని మండలాల్లో కూడా అందరు నాయకులు కూడా ఎవరైనా ఒకరి ఒకటి అరా ఏదైనా ఇబ్బందులు ఉంటే ఏదైనా చెప్తే దాన్ని సర్దుకొని పార్టీ ఎవరైతే జెండా మోసారో, ఎవరైతే పార్టీ కోసం పనిచేస్తారో అందరినీ కలుపుకుపోయేదానికి సిద్ధంగా ఉన్నారు పార్టీ. అలా కాకుండా డిస్ప్యూట్ క్రియేట్ చేయాలని ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఏదంటే అది చెప్పడం కరెక్ట్ కాదు.
తెలుగుదేశం పార్టీ నేతలందరూ కూడా ఒకే ఉమ్మడి దీనిపైన ఉన్నారు, అందరూ కలిసికట్టుగా పనిచేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా ఇది కొనసాగుతుంది. ఎక్కడ కానీ ఎవరు అధికారాలు తీసుకునే తీసుకునే ఆ పరిస్థితులు లేవు. వాళ్ళు అపోహలు సృష్టించుకుంటే దానికి ఎవరు సమాధానం చెప్పలేరు. ఇప్పుడు నరసింహ యాదవ్ ఎవరు తిరిగేదానికంటే ఈ పార్లమెంట్ పార్టీ అధ్యక్షుడిగా నేను తిరుగుతా. శంకర్రెడ్డి ఎవరు తిరిగేదంటే శంకర్రెడ్డి పార్టీ ప్రోగ్రామ్స్ కమిటీ కన్వీనర్గా తిరుగుతారు. పార్టీ యొక్క ప్రజల యొక్క ఆకాంక్షకు అనుగుణంగా మా ఇన్ఛార్జి మంత్రి కానీ సంబంధిత మంత్రుల దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యలు పరిష్కరించేదానికి, ప్రజా సమస్యలు పరిష్కరించడానికి పార్టీ ఎప్పుడూ ముందుంటుంది. దీంట్లో ఎవరు అబ్జెక్షన్స్ పెట్టాల్సిన అవసరం లేదు. తెలుగుదేశం పార్టీ మా చిన్న కార్యకర్త స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు ఎవరెవరైతే పనిచేస్తూ ఉన్నారో, గ్రామంలో బూత్లో పనిచేసిన వ్యక్తులు ఉన్నారు, గ్రామాల్లో ఇంటింటికి తిరిగి ఓటు అడిగి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఈరోజు ముఖ్యమంత్రి అవడానికి నాయకులు ఎంతోమంది కార్యకర్తలు కష్టపడి పనిచేస్తున్నారు. ఈరోజు వేరే యాంగిల్ తీసుకొని మాట్లాడడం, వేరే వేరే విధంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం, లేదా ఇంకో చోటికి పోతే దానికి ఏదో ఇది చేయడం, ఇది కరెక్ట్ కాదు. ఏదైనా వాళ్ళకి ఎవరికి కూడా మేము ఇబ్బంది కలిగింటే చెప్పచ్చు డైరెక్ట్గా. అలా కాకుండా ఏదో ఊహించుకొని ఏదో మాట్లాడితే దానికి సమాజం వాళ్ళకి ఎవరైతే మాట్లాడితే వాళ్ళకి క్లారిటీ ఉండాలి ముందు. తెలుగుదేశం పార్టీ నాయకులుగా మా వాళ్ళందరూ కూడా పర్యటిస్తూ ఉన్నారు. మండల పార్టీ అధ్యక్షులు కావచ్చు, అనుబంధ కమిటీల అధ్యక్షులు కావచ్చు, అందరూ కూడా పర్యటిస్తూ ఉన్నారు. పార్టీ జెండా కింద పనిచేయాలనుకున్న వాళ్ళందరూ కూడా ఈ ఈ నియోజకవర్గంలో శంకర్రెడ్డి గారికి బాధ్యతలు ఇచ్చిన తర్వాత పార్టీ శ్రేణులంతా పనిచేయమని చిన్న చిన్న ఇవి ఉన్నా కూడా మేము పక్కన పెడతాం. దానికేమి పట్టింపులకు పోయి నువ్వు రావద్దు నేను రావద్దు అనేది లేదు. ఇక్కడ అందరినీ ఆహ్వానిస్తాను. ఎక్కడ కూడా గ్రూపులకు అతీతంగా అందరూ కూడా కలిసిమెలిసి పనిచేయండి. ఇంకా ఇంకా రాబోయే ఈ నాలుగు సంవత్సరాలు కూడా ప్రజలు మన పైన పెట్టుకునే నమ్మకాన్ని వమ్ము చేయకుండా వాళ్ళ యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో అవి తీర్చేదానికి ప్రతి ఒక్కరూ నాయకులందరూ కూడా కృషి చేస్తూ ఉన్నారు. ఇక్కడ అందరూ కూడా ఎవరి జోబీలో డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టుకొని పనిచేశారు పార్టీ శ్రేణులంతా కూడా. గత ఐదు సంవత్సరాలుగా నేను చూస్తా ఉన్నా ఇక్కడ ఈ నియోజకవర్గ పరిస్థితులు. కానీ దానికి ఏదంటే అది మాట్లాడడం ఎవరికి కూడా మంచిది కాదు. కాబట్టి ఇక్కడ ఏ కులం కానీ ఏ ఇది కానీ లేదు, అందరినీ గౌరవిస్తాం. ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, అగ్రవర్ణాల్లో ఉండే పేదలు కావచ్చు, అందరినీ కూడా తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం అందరినీ గౌరవించడం. కొన్ని కొన్ని సంఘటనలు జరిగితే దాన్ని డెప్త్గా మేము వెళ్ళడంలా దాని జోలికి. అది ఎవరికి ఏం జరిగింది ఏమనేది ఎవరికి వాళ్ళు తెలుసు. ఈరోజు జరిగే కార్యక్రమం ఓన్లీ పార్టీ పరంగా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి గ్రామ గ్రామాన కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఏదైతే మేము పనిచేసామో ఈ సంవత్సర కాలంలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గారు అవన్నీ వాళ్ళకి చెప్పడం, ఇంకా ఆడేమన్నా వాళ్ళకి ప్రభుత్వ పథకాలు కానీ మేము అనౌన్స్ చేసిన ఇప్పటి వరకు అనౌన్స్ చేసిన పథకాలు ఎవరికైనా ఇంప్లిమెంట్ కాకపోతే అలాంటివి ఏదైనా తీసుకొని పార్టీ కార్య పార్టీ ఆఫీసుకి చేర్చడం జరుగుతుంది. పార్టీ ఆఫీసులో దానికి సంబంధించిన అధికారుల దృష్టికి ఇన్ఛార్జి మంత్రి ద్వారా పంపించడం జరుగుతుంది. ఇది సిస్టమ్.
సిస్టమ్ని ఏదేదో ఊహించుకొని దయచేసి ఎవరు మాట్లాడొద్దని చెప్ తెలియజేస్తాను. కాబట్టి ఈరోజు జరుగుతున్న ఈ కార్యక్రమం తిరుపతి పార్లమెంటు నియోజకవర్గంలో ఏడు నియోజకవర్గాల్లో ఎక్కడా లేని విధంగా కూడా సత్యవేడు నియోజకవర్గంలో భారీ ఎత్తున కూడా ఈ యొక్క కార్యక్రమం జరుగుతోంది. అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా. పార్టీ అజెండా ఏది ఉందో, పార్టీ జెండా ఏది ఉందో దాని పద్ధతి ప్రకారం అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. ఏదైనా చిన్న చిన్న ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకొచ్చినా ఇంకో దృష్టికి వచ్చినా పార్టీ దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరింపబడతాయి. పార్టీని ఎవరో ఇది చేస్తాం, ఎవరు ఏమి చేయలేదు. పార్టీ శంకరెడ్డి ఆధ్వర్యంలో అందరూ తిరుగుతూ ఉన్నారు. రేపు కమిటీలు కూడా ఎంపిక చేసుకో చేసుకోవడం జరుగుతుంది. నామినేటెడ్ పోస్టులు కూడా ఇక్కడైతే ఏదైతే గ్రామాల్లో పనిచేసిన కార్యకర్తలు, జిల్లాలో పనిచేసిన కార్యకర్తలు, రాష్ట్రంలో పనిచేసిన కార్యకర్తలు, నాయకులు, జాతీయ స్థాయిలో పనిచేసిన పెద్దలు అందరి యొక్క అభిప్రాయానికి అనుగుణంగా రేపు నామినేటెడ్ ప పదవులు కూడా మార్కెట్ కమిటీ చైర్మన్లు కానీ, టెంపుల్ చైర్మన్స్ కానీ, ఇంకా స్టేట్లో ఏదైనా డైరెక్టర్స్ కానీ వేయడం జరుగుతుంది. వేసే వేసే పేర్లు కూడా నేను చెప్పేది అప్పీల్ చేసేది మా నాయకులకి, కార్యకర్తలకు ఒకటే. ఈసారి అవకాశం వచ్చినా కొంతమందికి రావచ్చు, అందరికీ ఒకేసారి రాకపోవచ్చు. ఈసారి ఎవరికి అవకాశం వస్తుందో మళ్ళీ రెండేళ్ళ తర్వాత మళ్ళీ ఇంకొంతమందికి అవకాశాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా పెద్ద మనసుతో ఆ ఇదిని కూడా ఆకలింపు చేసుకొని ఒక ఈ యొక్క నియోజకవర్గంలో అన్ని పథకాలు ఇంప్లిమెంటేషన్ కానీ అన్నీ జరిగేదానికి అందరూ సహకరించి ఎవరైతే కష్టపడ్డారో, శంకరెడ్డి గారు కూడా దాప ఆ దీంట్లోనే ఉన్నారు, ఎవరైతే పార్టీకి పనిచేశారో, ఎవరైతే గత ఐదు సంవత్సరాలు కూడా ఏ విధంగా ఈ నియోజకవర్గంలో జరిగిందో అందరికీ తెలుసు. వాటికి అనుగుణంగా పార్టీని నమ్ముకున్న వాళ్ళకి, పార్టీని ఇది చేసిన వాళ్ళకి, కొత్తగా ఎవరైనా పార్టీలో చేరాలంటే కూడా ఎవరినైనా ఆహ్వానిస్తాం. అందరూ మా పార్టీ నాయకులతో అందరితో మాట్లాడి కొత్తగా ఎవరైనా పార్టీలోకి పార్టీ ఈ సంవత్సర పరిపాలన చూస్తే వస్తామంటే వాళ్ళని కూడా చేర్చుకోవడం జరుగుతుంది. సేమ్ టైం మా పార్టీకి ఎవరైతే ముందు నుంచి కష్టపడ్డారో వాళ్ళకి పదవుల విషయంలో కానీ, నామినేటెడ్ పదవుల విషయంలో కానీ కొత్త వాళ్ళకి కాకుండా ఎవరైతే జెండా మోసినారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా నమ్ముకొని మమ్మల్ని నమ్ముకొని ఎన్నికల ముందు వచ్చినా ఎన్నికల తర్వాత వచ్చినా ఎవరైనా ఉంటే అక్కడ మా వాళ్ళందరితో సంప్రదించి వాళ్ళకు కూడా వాళ్ళ సొంత పని కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా ఉంటే అందరి సమక్షంలో కూర్చొని వాళ్ళకు కూడా తగిన విధంగా ఇస్తాము. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి సత్యవేడు నియోజకవర్గంలో నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎవరు కూడా పార్టీ పైన నిందలు వేసే పని కానీ, పార్టీ పైన నాయకుల పైన నిందలు వేసే ఇది కానీ వద్దు. నిజమైన కార్యకర్తలు అయితే. ఇంకా మీరు వేరే ప్రత్యేక అజెండా పెట్టుకొని ప్రత్యేక ఇది పెట్టుకుంటే దానికి మనం ఏం చేయలేము ఇంకా. అందుకని ఈ నియోజకవర్గ అభివృద్ధిలో అటు శంకరెడ్డి గారి ఆధ్వర్యంలో అందరూ కూడా ఒకే తాటిపైన నడుస్తూ ఉన్నారు. ఎవరైనా రెచ్చగొట్టి ఏదో చేస్తామనే భ్రమల్లో ఉంటే మటుకు సీరియస్గానే ఉంటుంది. ఇంతవరకు చాలా చాలా ఎందుకంటే పార్టీలో పనిచేసినప్పుడు వ్యక్తుల ద్వారా కొంతమంది ఉండొచ్చు, వాళ్ళకి పర్సనల్ ఇంట్రెస్ట్ ఇంకోటి ఉండొచ్చు, దాన్ని కూడా మేము ఇది చేయడంలే. అలాంటి వాళ్ళు ఎవరైనా పార్టీ పార్టీ లైన్లో వస్తామంటే మేము చేర్చుకుంటాం. వాళ్ళని కూడా వాళ్ళని కూడా మేము ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, ఎవరిని లేదు ఇప్పటి వరకు. కానీ ఒక స్టేజ్ మించిపోతే మటుకు అది ఖచ్చితంగా కూడా కులాలు చెప్పు, ఇంకోటి చెప్పు, ఇది చేసి మేమేదో చేస్తూ జరిగిపోతాయి, అది కరెక్ట్ కాదు. ఎవరు కూడా బిడ్డలు కూడా చిన్న చిన్న బిడ్డలు కూడా నేను చెప్పేది అంటే చదువుకుంటూ ఉంటారు, ఉద్యోగాల్లో ఉంటారు. ఎవరి మాట చెప్పి వాళ్ళ అలజడి సృష్టించి వాళ్ళ దీన్ని ఇది చేసుకోవద్దని చెప్తాను నేను దయచేసి. ఎందుకంటే ఎవరిని ఇబ్బంది పెట్టాలన్నాడు, మేము అవతల పార్టీ వాళ్ళని ఎప్పుడు ఇబ్బంది పెట్టాం, మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ. మా వాళ్ళు బలి అయిపోయినారు కానీ ఇక్కడ ఇంకోరిని ఇబ్బంది పెట్టాల. ఏం జరిగిందో మీకు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు సత్యవేడు నియోజకవర్గ మీటింగ్లో ఏదైతే ఆ రోజు చెప్పాడో కార్యకర్తలకి నాయకులకి, సేమ్ టైం కంటెస్టింగ్ క్యాండిడేట్ కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. ఆయన బహిరంగానే దాన్ని దాపరికం మా పార్టీ నాయకులతో కలిసిపోవాలి, తిరగాలి. ఆ మాట కట్టుబడి ఏదో పార్టీ నాయకులు అందరూ కూడా న్యాయం చేసే బాధ్యత మా పైన ఉంటుంది. అంతేగాని వాళ్ళెవరు వీళ్ళెవరు అంటే ప్రశ్నించే వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు అనేది ముందు డిసైడ్ అవ్వాలి. ముందు మా పార్టీ వాళ్ళే మాట్లాడతారంటే దానికి ఒక సిస్టమ్ ఉంటుంది. ఇప్పుడు ఇన్ఛార్జీకి ఇవ్వచ్చు, చెప్పుకోవచ్చు. ఇలా ఎవరైతే కోఆర్డినేటర్గా ఉన్నారో ప్రోగ్రామ్ మా సమస్యలు ఉన్నాయని చెప్తే ఆయన జిల్లా కమిటీకి చెప్తాడు, నేను స్టేట్ కమిటీతో ప్రోగ్రామ్స్ కమిటీకి చెప్పి ఏదైనా ఉంటే సర్దుకొని, గతంలో ఏమన్నా అవి ఇవి ఉంటే కూడా మేము పట్టించుకోవడంలే. ఈ రోజు నుంచి మటుకు ఖచ్చితంగా కూడా పార్టీ లైన్లో అందరూ నడవాలని ఈ సందర్భంగా కూడా కోరుకుంటాను. తిరుపతిలో కొంతమంది పోయి ప్రెస్ మీట్ పెట్టారు, అందువల్లే ఇంత వివరణ ఇవ్వాల్సింది వచ్చింది. కాబట్టి ప్రజలందరికీ, నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎవరు ఏమని క్లారిటీగా తెలుసు. కాబట్టి రాబోయే రోజుల్లో దయచేసి ఎవరు కూడా ఇబ్బందులు పెట్టుకునే కార్యక్రమం చేయొద్దండి. అందరితో కలిసి పని చేయండి. లేదా ఇబ్బంది లేని వాళ్ళు ఎవరైనా ఒకటి అర ఉంటే వాళ్ళు ఏదైనా నిర్ణయం తీసుకుంటే మాకు అభ్యంతరం లేదు, కానీ కానీ పార్టీని డిస్టర్బ్ చేసే కార్యక్రమాలు చేస్తే మటుకు సీరియస్గా ఉంటుందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ మా అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో ఏవైతే హామీలు ఇచ్చారో ఆ రోజు ఎన్నికల ముందు అవన్నీ కూడా నెరవేర్చే దిశగా పార్టీని పటిష్టంగా ముందుకు తీసుకెళ్ళడానికి ఈరోజు కూడా కొంతమంది మాట్లాడారు. ఎవరు తిరిగేదంటే పార్టీ వాళ్ళు కాకుండా ఎవరు తిరుగుతారు? వైసీపీ వాళ్ళు వచ్చి జెండాలు కట్టరు కదా, తెలుగుదేశం వాళ్ళే జెండాలు కడతారు, తెలుగుదేశం వాళ్ళే తిరుగుతారు. అందుకని సంబంధమే లేనట్టు ఏంటంటే కొంతమంది అవగాహన లేకుండా మాట్లాడితే అది కరెక్ట్ కాదని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, పార్టీ లైన్ని ఎవరు కూడా దాటద్దు. ఏదైనా ఉంటే మీరు రిటర్న్గా చెప్పచ్చు, లేకపోతే ఫోన్ చేసి చెప్పచ్చు. అవి పైవారి దృష్టికి వెళ్ళి పరిష్కరిస్తామని కూడా తెలియజేస్తూ, ఏది ఏమైనా కూడా ఈరోజు జరిగిన కార్యక్రమం బ్రహ్మాండం కూడా నాకు ఎస్సీ దీనికి సంబంధించి ఒక ఇది నేను తిరుపతిలో, అందువల్ల ఆలస్యంగా రావడం జరిగింది. అయినా కూడా మీటింగ్ కూడా వింటానే ఉన్నాను నేను. బాగా బ్రహ్మాండంగా మా వాళ్ళందరూ కూడా బాగా అన్ని మండల పార్టీ అధ్యక్షులు అందరూ వచ్చి పాల్గొనడం, ఇక్కడ కూడా ఈ గ్రామానికి సంబంధించి కూడా అందరూ పటిష్టంగా కూడా అందరూ కూడా ఎలాంటి ఇది లేకుండా అందరూ కలిసికట్టుగా పనిచేసి ముందుకెళ్ళడం జరుగుతుంది. క్లారిటీగా కూడా ఇప్పుడు శంకరెడ్డి గారికి కూడా తెలుసు ఎవరు ఏమని.
ఈరోజు అందరూ ఒక కలసికట్టుగా పార్టీ దీన్ని ముందుకు తీసుకెళ్ళి ప్రజలకి అందించాల్సిన ఏవైతే వాళ్ళకి మన హామీలు ఇచ్చామో, ఏవైతే వాళ్ళకి మనం ఏం చేయాలనే దానిపైన క్లారిటీగా మా పార్టీ కార్యకర్తలు చెప్పిన పనులు ఈ నియోజకవర్గంలో జరగడానికి అధికార పార్టీగా ఉన్నాం కాబట్టి మా వంతు మేము ఖచ్చితంగా కూడా అందరూ అందరూ బాధ్యత, నా ఒకరి బాధ్యత కాదు, అందరూ బాధ్యత, ఉన్న వాళ్ళందరి బాధ్యత. దీన్ని ఎవరు కూడా ఎవరో చెప్పినంత మాత్రాన బాధ్యత నుంచి తప్పుకునేదానికి ఎవరు సిద్ధంగా లేరు. ఖచ్చితంగా మా వంతు ప్రజలు కోరుకునే విధ విధంగా పరిపాలన కొనసాగడానికి దీనికి మా వంతు మేము పూర్తి స్థాయిలో కూడా అందరూ పనిచేస్తారు. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. అలజడి సృష్టించాలి, కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలంటే మటుకు అది వాళ్ళే ఇబ్బంది పడతారు తప్ప మిగతా వాళ్ళకి వచ్చిన సమస్యలు ఏం లేవు.
కన్ఫ్యూజన్ అవ్వాల్సిన అవసరం లేదు. పార్టీలో ఉంటే గట్టిగా ఉండాలి, కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు కానీ గట్టిగా గట్టిగా ఉండాలి, దాంట్లో అపోహలు ఉండకూడదు. ఎందుకు ఇప్పుడు శంకర్ రెడ్డిని పార్టీ అధిష్టాన వర్గమే నిర్ణయించింది, ఇంకా దాంట్లో దాని డిస్ప్యూట్ ఏముంది? దాంట్లో నువ్వెవరు అనే దానికి ఏమో అన్నట్టు ఎక్కడ వచ్చినట్టుంది, లేకుంటే అధ్యక్షుల వారు ఆ మాట అనరు. దానికి ఎక్కడ అవకాశం లేదు. ఒకతూరు పార్టీ నిర్ణయించడానికి ఆ పార్టీ కార్యకర్త, పార్టీ సైనికుడిగా, పార్టీ నాయకుడిగా ఏ లెవెల్లో నాయకుడన్నా ఉండొచ్చు, పార్టీకి కట్టుబడి ఆ యొక్క ఇన్స్ట్రక్షన్ తీసుకొని మనం ఏదన్నా ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు కోఆర్డినేటర్ చెప్పండి, జిల్లా ప్రెసిడెంట్ ఉన్నారు, చేసి జిల్లా ప్రెసిడెంట్ తీసుకెళ్తారు. కాబట్టి ఈ కన్ఫ్యూషన్ లేకుండా పార్టీకి ముందు పార్టీని ముందుకు నడిపించే బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్త మీద ఉంది. ఏ ఒక్క నాయకుడు, ఏ ఒక్క జిల్లా పార్టీ ప్రెసిడెంటో, కోఆర్డినేటరు, ఇంకొకరు, ప్రతి కార్యకర్త మీద ఉంది. అలా బాధ్యత ఉంటేనే మన పార్టీ ఇంకొక ఇంకా పదేళ్ళు కూడా ఈ పార్టీ పది అధికారంలో ఉంటేనే ఈ యొక్క ప్రణాళిక కానీ చంద్రబాబు నాయుడు ఊహించిన కలలు, కలలు అంటే కలలు కాదు అది. ఇప్పుడు అమరావతి అనుకోండి, అమరావతి అనేది it is a self sustained city of getting two two lakh crores for the government of A P. అదేమైంది ఈరోజు? Because of five years bad government and destructed government వల్ల అది పూర్తిగా పోయింది. సో that అంత మంచి ప్రణాళిక, అంత మంచి ప్రోగ్రాం పెట్టుకుని రాష్ట్ర అభివృద్ధి కోసం వెళ్తున్నాడంటే నీకు మన పార్టీ కూడా కలకాలం కనీసం కనీ కనీసం ఇంకొక పదహైదేళ్ళు ఇదే పార్టీ జరగగలిగితే ఖచ్చితంగా ఆ యొక్క ఏది ఊహలు కానీ ఆ యొక్క అజంప్షన్స్ కానీ వేసిన ప్లాన్స్ కానీ సక్సెస్ అయితే తప్పకుండా ఆంధ్రప్రదేశ్ దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా ఖచ్చితంగా వస్తుంది. మన చంద్రబాబు నాయుడు నాయకత్వం, లోకేష్ నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, ఈ యొక్క పా తెలుగుదేశం పార్టీ తరఫున దానికి ప్రతి ఒక్క సైనికుడిగా, ప్రతి ఒక్క మనిషి సైనికుడిగా పనిచేసి పార్టీని ముందుకు తీసుకెళ్ళగలిగితే ఖచ్చితంగా మన యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్లాన్స్, ఆయన యొక్క రాష్ట్రాన్ని గురించి ఊహించిన పోలవరం కానీ, ఈ రాష్ట్ర రాజధాని అమరావతి కానీ, కొత్తగా తీసుకున్న బనకచర్ల కానీ, ఇవన్నీ ఆయన ప్రతి వారానికో పది రోజులకు ఒకరు ఢిల్లీకి వెళ్ళి ప్రతి మని ప్రతి మినిస్టర్ని కలుస్తున్నాడు. ఏ ముఖ్యమంత్రి కూడా రాష్ట్రాల ముఖ్యమంత్రి ఢిల్లీ వెళ్ళినప్పుడు ఏదో ప్రైమ్ మినిస్టర్ని చూస్తారో లేదో ఒక మంత్రిని చూస్తారు. బట్ ఈయన అలా కాదు, వెళితే ప్రతి మంత్రిని ప్రతి మంత్రిని నేరుగా పర్సనల్గా పోయి చూస్తున్నాడు. చూసి ఆయన రిక్వెస్ట్లు పెడుతున్నాడు. అంత ఓపికగా ఈ ఈ యొక్క వయసులో లాస్ట్ టైం ఢిల్లీ ట్రిప్లో నేను కూడా ఉన్నాను. ప్రతి మినిస్టర్ దగ్గరికి పోవడం పోవడం మన కొత్త రిక్వెస్ట్లు ఇవ్వడం, స్టేట్ తరఫున ఫండ్స్ తీసుకొని రావడం, ఇవన్నీ చేసి ఇంత గొప్ప మహా గొప్ప కార్యం, మహాయజ్ఞం ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంటే మనం ఇప్పుడు పార్టీలో మనం మనం విభేదాలు పెట్టుకొని పార్టీకి వ్యతిరేకంగాను పార్టీకి ఏదో అనవసరమైన కామెంట్లు చేయకుండా క్రమశిక్షణ మొదలే మొట్టమొదటి మన పార్టీ క్రమశిక్షణ పార్టీ, క్రమశిక్షణ కలిగిన పార్టీ. దీంట్లో ఎవరైనా క్రమశిక్షణ హద్దు యాక్షన్ ఉంటుంది, దాంట్లో there is no doubt in. So ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని పార్టీ కార్యకర్తలు కానీ ఎవరైనా నాయకులు కానీ అందరూ కూడా బిహేవ్ చేసి పార్టీకి మంచి పేరు తేవాలని ఆశిస్తున్నానండి. ఈ గోవర్ధనగిరి తరఫున మీరందరూ ఈ ఎలక్ట్రానిక్ మీడియా అందరూ వచ్చి మా గ్రామానికి వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించి ఈ యొక్క ప్రెస్ మీట్కి వచ్చిన దానికి చాలా సంతోషం, ధన్యవాదాలు.
జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం సత్యవేడు కాన్స్టిట్యున్సీకి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అండదండలుగా ఉంటూ ప్రోగ్రామ్స్ అన్నీ రన్ రన్ చేస్తూ వాళ్ళు ఇచ్చిన పథకాలు ప్రజల్లోకి వెళ్ళాయా లేదా, వాళ్ళకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అన్నీ రిజాల్వ్ చేయడం కోసం నన్ను ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గా మరియు ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గా నియమించడమైంది. ఆయన ఆదేశానుసారం ఉండి నేను సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని సత్యవేడు కాన్స్టిట్యున్సీలో ఏడు మండలాల్లో సుడిగాలి పర్యటన చేస్తూ కార్యకర్తలను మమేకం చేసుకుంటూ అన్ని ప్రోగ్రామ్స్ని కార్యకర్తల ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్ళి చేరాయా లేదని ప్రోగ్రామ్స్ చేస్తూ మనము దగ్గర దగ్గర ఈ యొక్క ప్రోగ్రాం తొంభై రెండు వేల ఇళ్లలో ఎనభై రెండు వేలు ఎనభై మూడు వేల ఇళ్ళ ప్రతి గడప తొక్కి మనం ఈ ప్రోగ్రాం చేరే ఈ యొక్క పథకాలు ప్రజలకు చేరాయా లేదని ninety point something percent achieve అయ్యి పార్లమెంటులో మొదట మొట్టమొదటి స్థానంలో మనం ఉన్నాం. అలాగే ఈరోజు మన గోవర్ధనగిరి గోవర్ధనగిరి మన పిచ్చాటూరు మండలంకి వచ్చాము. ఇక్కడ కూడా మన ఈ సొంతూరు మన జాతీయ ఉపాధ్యక్షులు తెలుగుదేశం పార్టీ మాధవనాయుడు అంకుల్ గారి యొక్క సొంత విలేజ్ ఇక్కడికి రావడం, ఇక్కడ కూడా ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఈ పథకాల గురించి ప్రతి ఇంటి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి గడప గడపకు వెళ్ళి వాళ్ళు చేరాయా లేదా వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని మనం ప్రజల యొక్క స్పందన చేస్తున్నాం. ఇలాగే మన ఈ సత్యవేడు కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం కార్యకర్తకి వాళ్ళ వెన్నంటే ఉండి ఏ గ్రూప్ రాజకీయాన్ని ప్రోత్సహించకుండా అందరికీ కలుపుకుంటూ మమేకమై మనము నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఎలక్షన్లో ఇక్కడ తెలుగుదేశం జెండాను ఎగరవేయడానికి శంకరెడ్డిని పంపారు. అంతకు మించి ఏ ఒక ఇది లేదు, ఏ సులాభము లేదు.
సో కాబట్టి ఏ కార్యకర్త అధైర్యపడక్కర్లేదు. మీకు మేము ఎన్నుండి ఏ ఒక్క సమస్య ఉన్నా సాల్వ్ చేసి ముందుకు తీసుకెళ్తూ మనం అందరినీ ఒకే తాటి మీద మనందరం కలిసి తెలుగుదేశం తెలుగుదేశం ఫ్యామిలీ. సో తెలుగుదేశంని అన్ అందరి కార్య చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా షార్ట్ అవుట్ చేసి ఒకే గూటికి తీసుకొచ్చి టూ థౌజండ్ ట్వంటీ నైన్లో సత్యవేడు కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం పార్టీని రెపరెపలాడించడమే మన యొక్క కర్తవ్యం. మన జాతీయ అధ్యక్షుల గారి యొక్క కోరిక మేరకు ఇక్కడికి వచ్చాము, దాన్ని అలాగే చేస్తాము. So is no doubt, ఎవరు ఏ యొక్క ప్రజలు దాన్ని సందేహపడాల్సిన అవసరం లేదు. సో కాబట్టి మీకు ప్రతి ఒక్క కార్యకర్త ధైర్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఏ సమస్య లేకుండా ముందుకు తీసుకెళ్తాము. సో జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్ గారు.